ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము దేవుడు వాగ్దానము 115 దావీదు కీర్తన 14వ వచనమును చూసుకుందాం మనం. ఏమని? యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును, భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడుదురని దేవుడు వాగ్దానం చేశాడు. సంతతిని గురించిన వాగ్దానము. ఆ కాలంలో అబ్రాహాముకు మృతతుల్యమైన గర్భమును గురించి అప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు. నీ సంతానము భూమి మీద ఇసుకకు లెక్కకు విస్తారమగునని సెలవిచ్చాడు. సెలవిచ్చి వాగ్దానం చేసిన దేవుడు అబ్రాహామును అదే రీతిగా దీవించాడు. వారి సంతతిని ఆశీర్వదించాడు, వృద్ధి పొందించాడు, లెక్కకు ఆకాశ నక్షత్రముల కంటే ఎక్కువగా చేసి ఉన్నాడు. కాబట్టి ఈ దినం దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని? నిన్ను నీ పిల్లలు నేను వృద్ధి పొందిస్తాను, భూమి ఆకాశంలో కలగజేసిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడుదురు అని ఏమని సెలవిచ్చాడో దేవుడు. ఆ వాగ్దానాన్ని పట్టుకొని మనం ప్రార్థించినట్లయితే దేవుని మహిమను చూడగలుగుతాం. మన కుటుంబాలలో కూడా దేవుడు అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేయుటకు సమర్థుడు. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మకమైన వాడు. వాగ్దానం నిలబెట్టుటకు ఆయన ఏ కాలంలోకైనాను, ఎటువంటి సమయంలో, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నను ఆయన మనకు వాగ్దానం నెరవేర్చుటకు బలవంతుడు అయి ఉంటున్నాడు. అదే ఆది కాండం 22 అధ్యాయం 17వ వచనంలో చూసినట్లయితే, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రంలో సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలెను నీ సంతానమును నిశ్చయంగా విస్తరింపజేశారు, నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకుందరని వాగ్దానం చేస్తున్నాడు. మన కుటుంబంలో ఉన్న బిడ్డల జీవితాలలో కూడా నువ్వు నిత్యము ప్రార్థిస్తున్న దేవుడే నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీ బిడ్డలు శత్రువుల గవిని స్వాధీనపరచుకునేటంత దేవుడు నీ పిల్లల్ని దినమునాడు వృద్ధి పొందించబోతున్నాడు. ఈ దినం మొదలుకొని నీ కుటుంబం దేవుడు నిత్యము ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానము నీవు నమ్మిన యెడల దేవుడి మహిమను చూస్తావు. ఈ వాగ్దానం నిమిత్తం ప్రార్థన చేసి నీ బిడ్డలను దేవుడు దీవించులాగున నమ్ము. నమ్మితే అప్పుడు కార్యం చేస్తాడు దేవుడు. Praise the Lord. Amen.